తెలియజేసుకుంటా ఉన్నాను.
గౌరవ శాసనసభ్యులందరికీ, మాజీ శాసనసభ్యులకు, మరి అదేవిధంగా పత్రికా మిత్రులకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిజంగా ఈరోజు కేటీఆర్ గారు పెట్టిన పైన కేటీఆర్ గారి పైన పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో కేవలం అది కక్షపూరితమైనటువంటి కేసు. ఎందుకంటే ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో, అంటే ఎక్కడైతే కరప్షన్ జరుగుతుందో అప్పుడే కేసు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటే దీంట్లో ఎటువంటి కరప్షన్ లేకున్నా కూడా కావాలని చెప్పేసి మరి రోజు అనినిత్యం ప్రజల సమస్యలపైన మాట్లాడుతూ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో, అధికారంలోకి వచ్చిందో వాటన్నిటిని కూడా నెరవేర్చండి అని గట్టిగా నిలదీసి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి దీన్ని కంట్రోల్ చేయాలన్న ఒక ఆలోచనతోని మరి ఈరోజు మరి కేసీఆర్ మన కేటీఆర్ గారి పైన కేసు పెట్టడం జరిగిందని స్పష్టంగా అర్థమవుతా ఉంది. నిజంగా కేసు పెట్టాల్సింది ఈరోజు కేసు మన కేటీఆర్ గారి పైన కాదు. ఎందుకంటే ఆ రోజు ఊరూరు తిరిగి ఇంటింటికి గ్యారంటీ కార్డులు సైన్తో పాటు పంచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కేసు పెట్టాలే తప్ప ఈరోజు మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కానీ పదమూడు సంబంధించినటువంటి గ్యారంటీలు, ఆరు గ్యారంటీలకు సంబంధించి పదమూడు సమస్యల పైన మీరు నెరవేర్చని సందర్భంలో మీ పైన ప్రజలు కేసు పెట్టాలే తప్ప మరి ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతున్నటువంటి మరి కేటీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన కేసు పెట్టడం నిజంగా కూడా సముచితం కాదు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా ఈరోజు మరి సీతక్క గారు ఇంతకుముందు మాట్లాడుతూ నేను టీవీలో చూడడం జరిగింది. ఎందుకంటే అన్నా చెల్లెళ్ళు పోటీ పడుతున్నారు అని చెప్పేసి చెప్తాను జైలు గారు. కవిత గారు పోయినారు కాబట్టి ఈరోజు నిజం నిలకడ తెలుసు, అప్పుడే తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. ఫస్ట్ మీరు బాధ్యత మీరు స్పష్టంగా మీరు నిర్వహించండి. ఒక మహిళ మిస్ ఇంగ్లాండ్ మెల్లా మేరీ మాగీ గారు మన రాష్ట్రానికి అందాల పోటీ కోసం వచ్చి ఆమె ఇబ్బంది పడుతూ మహిళా మంత్రులుగా మీ దృష్టికి తీసుకొచ్చి ఈ విధంగా ఇబ్బంది అవుతుంది అని చెప్పినప్పుడు కూడా స్పందించినటువంటి మీరు ఈరోజు ఏ విధంగా కేటీఆర్ పైన మాట్లాడతాను, కవిత గారి పైన మాట్లాడుతా ఉన్నారని చెప్పేసి నేను స్పష్టంగా అడుగుతా ఉన్నాను. నిలకడ నిజంగా నిలకడగా మరి నిజం తెలుస్తుంది, కేసీఆర్ కేటీఆర్ గారి తప్పు లేదని చెప్పేసి కూడా అర్థమవుతుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. ఇక్కడ మహిళలకు తులం బంగారం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, కానీ మరి వచ్చినటువంటి అందాల పోటీలకు సంబంధించిన వాళ్ళ కాళ్ళు కడిగించినటువంటి పరిస్థితి, దీనస్థితి మనం చూడడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. కానీ వారికి ఒక్కొక్కరికి ముప్పై తులాల బంగారం ఇస్తందుకైతే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి ఒక తులం బంగారం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా ఏంటంటే ఇటువంటి అన్ని కూడా మరి నిత్యం కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది కాబట్టి మరి దీన్ని ఏదో విధంగా మరి డైవర్ట్ చేయించాలని చెప్పేసి ఆలోచనతో పూర్తిగా అడ్మినిస్ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిపోయింది ఈరోజు రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా లేదా, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయగలుగుతున్నామా లేదా, ఒక్క రివ్యూ లేదు, కనీసం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి గ్రామాల్లో, అవన్నీ కూడా నెరవేర్చలేకుండా ఈరోజు ఏంటంటే ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీ, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అన్ని నిత్యం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల్లో ఉంటున్నారు. ఒకది హరీష్ రావు గారు, ఒకరిసారి ఒకది కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులందరూ కూడా ప్రజల మధ్యలో ఉంటా ఉన్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయాలి ఏదో విధంగా, మరి వారిపైన ఎటువంటి కేసులు పెట్టాలని చెప్పేసి ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలు చేసినట్టు కనిపిస్తూ ఉంది. కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పింది, మరి జైలుకు పోవాలని తొందరపడుతున్నారని చెప్పేసి సీతక్క ఏదైతే అంటుందో జైలుకు వెళ్ళడం మరి కేటీఆర్ గారు కొత్త కాదని మార్నింగ్ మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఉద్యమ సమయంలో మరి జైలుకు వెళ్ళడం జరిగింది, అనుకున్నది సాధించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా వారు చెప్పడం జరిగింది ఏంటంటే తప్పు చేయలేదు, తల వంచేదే లేదని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనిలో తప్పకుండా వారు మరి బయటికి వస్తారు ఎటువంటి నిందలు లేకుండా అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. Thank you.